ఈ రోజున ఎలక్షన్ కోడ్ ఆంధ్రప్రదేశ్లో ఉండంగా మరి వైసీపీ ప్రభుత్వం వారికి తోచినట్టుగా ఇష్టానుసారంగా ఎలక్షన్ కోడ్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ని అన్ని కూడా పక్కన పెట్టి మరి విజయసాయిరెడ్డి కానీ లేకపోతే సజ్జల రామకృష్ణ రెడ్డి గారు కానీ వారి ఇష్టమైన స్టేట్మెంట్లు ఇస్తున్నారు, రెచ్చగొడుతున్నారు. మరి ప్రభుత్వంలో ప్రభుత్వ ఖజానాలో డబ్బులు లేక లేక ఇబ్బంది పడుతున్నారు వైసీపీ ప్రభుత్వం. దానికోసం అని చెప్పి పెన్షన్లు సకాలంలో ఇవ్వలేదు ఇవ్వలేనందున తిరిగి మళ్ళీ టీడీపీ పైన వీళ్ళు ఆరోపణ చేస్తున్నారు. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. నువ్వు నిజంగా ప్రజల మంచివైతే జగన్మోహన్ రెడ్డి గారు మీరు మరి మొదటి మొదటి తారీఖున ఎందుకు పెన్షన్స్ ఇవ్వలేదు? మీ దగ్గర ప్రభుత్వ ఖజానాలో డబ్బులు లేక మీరు డబ్బులు ఇష్టమున్న రీతిగా మీరు డబ్బులు బిల్లుకి కట్టేసేసి ఈ రోజున నిధులు లేక ఇబ్బంది పడుతూ అది అది టీడీపీకి నెడుతున్నారు. మరి పోయినసారి చూస్తే కోడికత్తి డ్రామా చేసింది వైసీపీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి. మరి మొన్న చూస్తే అనంతలో ఇంకొక చెప్పు చెప్పు విసిరే డ్రామా చేశారు. వైసీపీ వాలంటీర్లే లేకపోతే వైసీపీ పార్టీ సభ్యులే వాళ్ళే చెప్పు చెప్పు విసిరేసి ఒక సింపతి క్రియేట్ చేసి ప్రజల అయోమయంలో నెడుతున్నారు ఈ వైసీపీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి. కాబట్టి ఇలాంటి చీప్ ట్రిక్స్ అన్ని కూడా మానుకోండి వైసీపీ శ్రేణులు, అలాగే జగన్మోహన్ రెడ్డి. మీరు ప్రజాస్వామ్యంలో ప్రజాబద్ధంగా మీరు మీరు సిద్ధమంటే మీరు అది ఎలక్షన్ ఏదైనా తెలుసుకోండి, అంత తప్పించి ప్రజలకి లేనిపోని చెప్పి వాళ్ళని మోసపెట్టకండి. ఎందుకంటే ప్రజలు ఇప్పటికే చాలా చైతన్యవంతులు అయ్యారు. రాబోయేది తెలుగుదేశం జనసేన బీజేపీ ఉమ్మడి ప్రభుత్వం, దీన్ని అందరూ నమ్ముతున్నారు. తప్పకుండా చింతలపూడి మరి రేపొద్దున తెలుగుదేశం జనసేన బీజేపీ గిఫ్ట్గా అయిపోతుందని చెప్పి నేను చెప్తున్నాను.
అలాగే సార్, విజయసాయి రెడ్డి ఒక సభలో వాలంటీర్లు అందరూ కూడా నైంటీ పర్సెంట్ మా వైసీపీ కార్యకర్తలే అని అన్నారు సార్. అందు గురించి ఎలక్షన్ కమిషన్ వాళ్ళని దూరంగా పెట్టింది అనేది ఒక ఆరోపణ సార్. కానీ ఇప్పుడు ఏమంటారంటే వాలంటీర్ని పెన్షన్ ఇవ్వకుండా టీడీపీ వాళ్ళు అడ్డుకుని కోర్టులో పిటిషన్ వేశారనేది వాళ్ళ అసత్య ప్రసారం చేస్తున్నారు. దాని మీద మీరు ఏమంటారు సార్?
మరి విజయసాయి రెడ్డి గారి ఆరోపణలోనే ఆన్సర్ ఉంది. ఎందుకంటే తొంభై శాతం మంది వాలంటీర్లు వైసీపీ వాళ్ళు అన్నారు. అది ఎలక్షన్ కమిషన్ పట్టుకుంది. మరి ఈ రోజున వాళ్ళు సస్పెండ్ చేసింది. దానికి టీడీపీకి సంబంధం ఏముంది? టీడీపీ ఎప్పుడు కూడా ప్రజలకి, అలాగే ముఖ్యంగా పేద ప్రజలకి వారికి న్యాయం చేయాలని కోరుతుంది. ఇప్పటికి కూడా నారా చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని వారికి ఎవరైతే పెన్షన్స్ తీసుకున్న లబ్ధిదారులు ఉన్నారో వారికి సకాలం డబ్బులు వెళ్ళాలని చెప్తుంది. కానీ జగన్మోహన్ రెడ్డి గారి వారి ప్రభుత్వంలో నిధులు లేక వచ్చిన నిధుల్ని ఇష్టం ఉన్నట్టుగా బిల్లులు వేరే కాంట్రాక్ట్ చెల్లించి డబ్బులు లేని లేని కారణం వల్ల వాళ్ళు తెలుగుదేశం మీద నెడుతున్నారు. దీన్ని ఎవరు కూడా నమ్మట్లేదు. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం.